నేత్రదానానికి ప్రజలు ముందుకు రావాలని ప్రముఖ నేత్ర వైద్య నిపుణులు డాక్టర్ పుల్లారావు కోరారు. ఒకరు నేత్రాలను దానం చేయడం వల్ల మరో ఇద్దరికి చూపు లభిస్తుందని తెలిపారు. నల్గొండ పట్టణానికి చెందిన ప్రముఖ వైద్యులు డాక్టర్ కృష్ణమాచారి వదిన గోదాదేవి మృతి చెందడంతో ఆమె నేత్రాలను Lions Club of Charitable Trust eye donation సెంటర్కు దానం చేశారు. అదేవిధంగా ఆమె పార్థివ దేహాన్ని మెడికల్ కాలేజీకి దానం చేశారు. ఈ సందర్భంగా డాక్టర్ పుల్లారావు మాట్లాడుతూ ఇండియన్ మెడికల్ అసోసియేషన్ మరియు లయన్స్ క్లబ్ ఆధ్వర్యంలో నేత్రదాన అవగాహన కార్యక్రమాన్ని ఉద్యమంలాగా చేపట్టారని, ఈ కార్యక్రమంతో ఎంతో మంది ముందుకు వచ్చి స్వచ్ఛందంగా మృతి చెందిన వారి నేత్రాలను దానం చేస్తున్నారని తెలిపారు. మరణానంతరం నేత్రదానానికి ప్రజలు ముందుకు రావాలని కోరారు. ఈ కార్యక్రమంలో Lions Club of Nalgonda Charitable Trust chairman KV Prasad, Chirunomula Chandrasekhar, Bachalakura Jani, doctor Pranusha, doctor Nitisha తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు గోదాదేవి గారు 84 సంవత్సరాల వృద్ధురాలు. మరి ఆవిడ మా జి కృష్ణమాచారి గారు, the famous general surgeon of Nalgonda town and IMA senior doctor, వారికి దగ్గర బంధువు, వదిన గారు అవుతారు. వారి రోజు మరి అనారోగ్యం చేత మరి మరణించడం జరిగింది. మరి ఈ సమయంలో ఒక దుఃఖ సమయమైనా కూడా, ఎంతో బాధ ఉన్నా కూడా ఆ జీకే చారి గారు వాళ్ళ కుటుంబీకులతో ఒప్పించి వాళ్ళతో మాట్లాడి మరి యొక్క ఆ గోదాదేవి గారి యొక్క నేత్రాలను మరి దానం చేయడం జరిగింది. మరి అంతటితో కాకుండా సారు వాళ్ళ రిలేటివ్స్ అందరూ కూడా మరి ఆవిడను కామినేని ఇన్స్టిట్యూట్ ఆఫ్ మెడికల్ సైన్స్కు విద్యార్థిని విద్యార్థుల పఠనాల కొరకై చదువుల నిమిత్తమై కూడా మరి బాడీని కూడా డొనేట్ చేయడం జరిగింది. ఒక గొప్ప కార్యక్రమం ఈరోజు జరిగింది. గొప్ప కార్యంగా మనం భావించవచ్చు. మరి మీ అందరూ తెలుసు, ఇది 182వ నేత్రదానం నల్గొండ చరిత్రలోనే మొట్టమొదటిసారి Lions Club of Nalgonda Charitable Trust, అలాగే Indian Medical Association, Indian Red Cross Society అందరూ కూడా సంయుక్తంగా ఈ యొక్క ప్రతిజ్ఞలాగా, యజ్ఞంలాగా చేపట్టినటువంటి యొక్క నేత్రదాన కార్యక్రమాలు చాలా ఉధృతంగా జరుగుతున్నాయి. మరి మీ అందరికీ తెలుసు, బాడీ చనిపోయిన తర్వాత తన దేహాలను మరి భూమిలో పాతిపెట్టినప్పుడు అవి పాడైపోతాయి, కాల్చినప్పుడు బూడిదైపోతాయి, వృధా అయిపోతుంటాయి. అలా కాకుండా మరణించిన తర్వాత కూడా మరి దేహంలో ఉన్నటువంటి కళ్ళను మరి డొనేట్ చేసినట్లయితే మరొక ఇద్దరు నుంచి నలుగురికి చూపు వచ్చే విధంగా కూడా దోహదపడతారని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తూ, ప్రపంచంలో సమాజంలో ఎంతోమంది గుడ్డివారు అంధత్వంతో మరి బాధపడుతున్న ఈ తరుణంలో ఇలాంటి కార్యక్రమాలు చూపునిచ్చి వాళ్ళ జీవితాల్లో కొత్త వెలుగునిచ్చి ఈ యొక్క సుందరమైన ప్రపంచాన్ని చూడటానికి, తమ కుటుంబీకులతో గడపటానికి, మరి అలాగే తమ దైనందిన కార్యక్రమాలు చేసుకోవటానికి ఉపయోగపడతాయి. ఈరోజు గోదాదేవి గారు ఇచ్చినటువంటి తమ నేత్రాలు నిజంగా ఆవిడ శాశ్వతంగా ఈ సమాజంలో నిలిచి ఉంటుంది. ఆమె మరణించడం, భౌతికంగా మరణించినా కూడా మరి మనం వేరే వాళ్ళ కళ్ళ ద్వారా ఆమెను చూడొచ్చు. ఈ సందర్భంగా గోదాదేవి గారికి మనందరి తరపున, మరి ఇండియన్ మెడికల్ అసోసియేషన్ తరపున, చారిటబుల్ ట్రస్ట్ నల్గొండ తరపున అమ్మగారికి ఆత్మకు శాంతి కలగాలని కోరుతున్నాను. అలాగే జీకే చారి గారు, వాళ్ళ కుటుంబాలు, వాళ్ళ చుట్టాలు అందరికీ కూడా మా అందరి ప్రగాఢ సానుభూతిని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.
ఈరోజు నల్గొండ పట్టణంలో మనకు డాక్టర్ కృష్ణమాచారి డాక్టర్ గారు చాలా సీనియర్ మోస్ట్ సర్జన్, వారి వదిన గారైనటువంటి గోదాదేవి గారు అకాల మరణం చెందటం చాలా బాధాకరమైనటువంటి విషయం. ఈరోజు మనకు నేత్రదానం లయన్స్ క్లబ్ చారిటబుల్ ట్రస్ట్ ద్వారా అయితే ఏదైతే సేకరిస్తా ఉన్నామో నల్లగొండ మరియు చుట్టుపక్కల ప్రాంతంలో, నల్లగొండ పట్టణానికి ఉన్నటువంటి ప్రాంతాల నుంచి 185వ కార్నియా కలెక్షన్ చేయడం జరిగింది. అదేవిధంగా 6వ body donation to the government hospital or Kamineni hospital ఏదైతే వైద్య వృత్తిలో ఉన్నటువంటి విద్యార్థులకు ఉపయోగపడే విధంగా చేస్తూ ఉన్నాం లయన్స్ క్లబ్స్ ద్వారా, ఐఎంఏ ద్వారా కూడా. ఈ కార్యక్రమంలో డాక్టర్ గారు వారి యొక్క కుటుంబ సభ్యులను ఒప్పించి బాడీ డొనేషన్ కూడా చేయటం చాలా అభినందనీయం. ఎందుకంటే మనకు బాడీ ఏదైతే వైద్య కళాశాలలో విద్యార్థులు నేర్చుకోవాలన్నా వాళ్ళ పర్ఫెక్షన్ కోసం ఇది చాలా అవసరమైనటువంటివి. కొన్ని మనం మూఢాచారాలతోటో కొన్ని విధాల అవగాహన లేక కొంత మనం చేస్తూ ఉన్నాం. చాలా ఈరోజు ఈ విధంగా చేయటం కామినేని ఏదైతే హాస్పిటల్లో విద్యార్థులు ఉన్నారో వారికి ఉపయోగపడుతుందని సందర్భంగా తెలియజేస్తూ ఈ కార్యక్రమంలో ఐఎంఏ సభ్యులు, అదేవిధంగా లయన్స్ క్లబ్ చంద్రశేఖర్ మరియు జానీ మన టెక్నీషియన్ వీళ్ళంతా కూడా చేయటం, డాక్టర్ పుల్లారావు కూడా అటెండ్ కావడం జరిగింది. పట్టణ ప్రజలను మరీ మరీ కోరేది ఏంటంటే ఎక్కడైనా నేత్రదానానికి అవకాశం ఉన్నప్పుడు, మరణం సంభవించినప్పుడు లయన్స్ క్లబ్ వారిని సంప్రదించి అవసరమైనటువంటి అందులకు ఇది మనం ఇచ్చినట్లయితే జీవితం పోయిన తర్వాత కూడా మనం సేవ చేసిన వాళ్ళైతే ఇది ఒక అవకాశంగా భావించాలని కోరుకుంటూ ఈ యొక్క అవకాశం కలిగించినందుకు ధన్యవాదాలు. మరియు డాక్టర్ గారికి ప్రత్యేకంగా అభినందనలు తెలియజేస్తా ఉన్నాను.